హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు అయితే నేను డ్యూటీకి వెళ్లే కంటే ముందు నేను చేసుకునే కొన్ని పనులు అయితే మీకు చూపిస్తాను. నేను స్కూల్కి రెడీ అయ్యే మా పెద్ద పాపను తన స్కూల్లో దింపడానికి వెళ్తాను. సో తన స్కూల్లో తనని దింపి వచ్చిన తర్వాత మార్నింగ్ హడావిడిలో ఇల్లంతా ఎట్లా పడితే అట్లా ఉంటుంది కదా. సో నా స్కూల్కి వెళ్ళే టైం వరకు ఎంత వీలైతే అంత నేను ఇల్లు సర్దుకోవడానికి అయితే ప్రయత్నిస్తాను. సో మార్నింగ్ ఏమవుతుందంటే మామూలుగా కూల్గా పని చేసుకుంటేనేమో ఇల్లు ఎక్కువగా మెస్సీ అవ్వదు. కానీ టెన్షన్లో హడావిడిలో పని చేస్తే ఏమవుతుందంటే మనకి ఎక్కువ వస్తువులు యూజ్ చేస్తాం, ఇల్లు కూడా చాలా మెస్సీగా అయిపోతూ ఉంటుంది కదా. సో టవల్స్ ఎక్కడ పడితే అక్కడ వేస్తాం, పిల్లలకు దువ్విన దువ్వెనలు, ఆయిల్ బాటిల్స్, తర్వాత ఇవన్నీ కూడా ఇంటి నిండా ఉంటాయి. సో మనకు అప్పటికి ఏమనిపిస్తుంది అంటే ఆ పని అయిపోతే చాలా అనిపిస్తుంది. కానీ తర్వాత చూస్తేనేమో ఇంటి నిండా అనిపిస్తాయి కదా. నాకు రోజు కూడా ఈ షెడ్యూల్ ఇలాగే ఉంటుంది. మా పెద్ద పాపను దింపి వచ్చిన తర్వాత ఒక fifteen to half an hour మాత్రం ఇల్లు ఎక్కడివక్కడ సర్దుకొని kitchen అంతా నీట్గా పెట్టేసుకుంటూ ఉంటాను. ఇలా పెట్టుకోకుండా నేను నా డ్యూటీకి వెళ్ళాను అనుకోండి, ఈవినింగ్ వచ్చిన తర్వాత నాకు అస్సలు ప్రశాంతంగా అనిపించదు. ఇంకొకటి ఏ పని చేయాలన్నా తోయదు. అదే నీట్గా పెట్టుకొని వెళ్ళిపోయాను అనుకోండి, ఇంట్లోకి అడుగు పెట్టగానే ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇది రోజు అందరి ఇంట్లో ఉండేదే కదండి. సో నాకు ఇలా నీట్గా పెట్టుకోకుండా స్కూల్కి వెళ్ళినా కూడా ఏమీ ప్రశాంతంగా అనిపించదు. అమ్మో ఇల్లంతా మెస్సీగా ఉంది మెస్సీగా ఉందనే అనిపిస్తుంది. అందుకనే దాదాపుగా కంప్లీట్గా నీట్గా వేరే పనులు ఏమైనా పెండింగ్ పెట్టుకున్నా ఇల్లు మాత్రం ఎక్కడివక్కడ పెట్టేసుకొని వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇక నేనైతే ఒక శారీ లవర్నండి. రెండు వేల డ్రెస్ వేసుకున్నా అంత హ్యాపీగా ఫీల్ అవ్వను. కానీ రెండు వందల చీర కట్టుకుంటే మాత్రం చాలా కాన్ఫిడెంట్గా, చాలా హ్యాపీగా, చాలా స్టేబుల్గా ఉంటుంది. సో నాకు అంటే మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటాను స్కూల్కి రోజు కూడా శారీ కట్టుకోవడానికి. కానీ ఏంటి అంటే పిల్లలు చిన్నగా ఉన్నారు. సో సెవెన్ ఫిఫ్టీ వరకు మా సారు ఇద్దరు పిల్లలు వెళ్ళిపోవాలి. నేను ఎయిట్ ఫిఫ్టీన్ ఎయిట్ ట్వంటీకి నేను ఇంట్లో నుంచి బయలుదేరుతాను. సో ఈ హడావిడిలో మధ్యలో ఈ ఇల్లు సర్దుకోవడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్కి, ఒక్కొక్క రోజు అయితే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ కూడా పడుతుంది. సో ఆ టెన్షన్లో ఆ హడావిడిలో ఏంటి అంటే శారీ రోజు కట్టుకోవడం వీలు కాదు. కానీ మ్యాక్సిమం అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను. సో ఫైనల్గా సర్దుకున్న తర్వాత ఇల్లు లుక్ అయితే ఇలా ఉంది. Okay, thank you.